నెల్లూరులోని సిటీ గుర్రాలమడుగు సంఘంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. రోడ్డు ప్రమాదంలో ఏడుగురు మృత్యువాత పడడంతో బంధువుల రోదనలు మిన్నంటాయి. సంగం మండలం పెరమన వద్ద జరిగిన ప్రమాదంలో సిటీ నియోజకవర్గానికి చెందిన ఇద్దరు మృతి చెందారు. మంత్రి నారాయణ ఆదేశాల మేరకు మృతుల కుటుంబ సభ్యులను ఏఎంసీ డైరెక్టర్ విజయలక్ష్మి, పదహారవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ సాయి పరామర్శించారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
ఓకే. కార్లో సెవెన్ మెంబర్స్ ఉన్నారా?
ఆ!
పేరు వచ్చింది.
ఆ!
ఇంకొకరి పేరు కూడా ఏదో వచ్చింది, బాలకొండ.
ఆ! చల్లగుండ్ల.
ఓకే ఓకే ఇంకెవరో టి సునీలు, శ్రీనివాసులు.
బాలకొండ. టీ తాళ్ళూరి.
వాడు వేస్ట్ వాడు చూస్తున్నారు కదా. బయలుదేరి వెళ్ళిపోయారా?
ఆ! మా మేనత్త పిలిచిందంట. రండి చూస్తురు మాట్లాడండి మీరొచ్చి అని.
ఆ,
కానీ వీళ్ళందరూ ఎళ్లారు మేడం.
ఆ, ఆపకపోతే ఆ,
ఆ! తాగాడు. రండి మీరొచ్చి మాట్లాడి చూసుకోదురు రండి అంటే, మీరు రండి అనిందంట.
ఆ,
ఇంకా అమ్మ వాళ్ళందరూ ఎళ్లారు.
ఉమ్. అట్లా జరిగిందైతే మీకు అసలు ఏం తెలియదు. అంటే యాక్సిడెంట్ జరిగిందని ఇంకేమి ఐడియా?
మా అన్న చూసి ఎవరెవరు ఎళ్లారు కార్‌లో అని అడిగారు మేడం.
ఆ,
నాకు తెలిసింది వీళ్ళు వరకే తెలుసు. ఇంకా కిడ్స్ ఎళ్లారని నాకు తెలీదు.
సెవెన్ మెంబర్స్ ఉన్నారమ్మా మొత్తం టోటల్.
ఆ! ఇంకేమో
పేర్లు అయితే నాకైతే ఐదు పేర్లే వచ్చాయి. పేర్లు అయితే ఫైవ్ మెంబర్స్ పేర్లు వచ్చాయి.
సిక్స్ మెంబర్స్ మేడం.
ఆ,
ఇక్కడే మా అమ్మ, బాబాయ్, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్.
ఆ, ఎవరు?
నా పేరు పెనుబర్తి సాయిరాం, పదహారు డివిజను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాము. ఈరోజు సంఘం దగ్గర దురదృష్టవశాత్తు ఒక టిప్పరు ఒక కారు ఢీకొనింది. ఆ టిప్పరు రాంగ్ రూట్లో రావడం వల్ల ఆ ఇసుక టిప్పరు ఈ కారులో ఉన్న ఏడుగురు ఈరోజు కారులో తీవ్రమైన నుజ్జు నుజ్జు అయిపోయింది కారు. ఏడుగురు అక్కడికక్కడికే మరణం చెందారు. దాంట్లో ఈ ప్రాంతానికి చెందిన మా పదహారు డివిజన్కి చెందిన ఇద్దరు చనిపోవడం జరిగింది. వాళ్ళ పేరు బాలయ్య, సారమ్మ, వీళ్ళిద్దరూ చనిపోవడం జరిగింది. ఆ విషయం ఇప్పుడే నారాయణ సార్ వెంటనే స్పందించి ఎంఆర్ఓ గారిని కూడా పంపించారు. మన ముందు మీరు పార్టీ వాళ్ళు వెళ్ళండి అన్నారు. మేము తక్షణం వచ్చి ఇక్కడ స్పందించి వాళ్ళని పరామర్శించాము. వాళ్ళకి ఇప్పుడే ఎంఆర్ఓ గారు కూడా చెప్పాము, వాళ్ళకి ప్రభుత్వ పరంగా రావాల్సిన సహాయ సహకారాలన్నీ చేస్తామని చెప్పారు. అదేవిధంగా వాళ్ళకి మా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కూడా తీసుకున్నారు. వాళ్ళు మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చనిపోయింది మా దురదృష్టవశాత్తు. వాళ్ళకి పార్టీ తరఫున కూడా పార్టీ సభ్యత్వం ఉంది కాబట్టి వాళ్ళకి నారాయణ సార్ ఇల్లుండి వస్తున్నారు. రాగానే మాట్లాడి వాళ్ళకి పార్టీ నుంచి ఆర్థిక సహాయం చేస్తామని మేము ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాము.
వాళ్ళు స సంఘంకి దగ్గర ఇక్కడ వాళ్ళ బంధువులకు బాగలేకపోతే, వాళ్ళ ఆత్మకూరు దగ్గర వాళ్ళ బంధువులకు బాగలేకపోతే వీళ్ళు పరామర్శించడానికి ఈరోజు ఉదయం బయలుదేరారు. పదకొండు సుమారు దాదాపు పదకొండు గంటల ప్రాంతంలో ఈ యాక్సిడెంట్ జరిగింది. ఏడుగురు అక్కడికక్కడికే మరణం చెందింది జరిగింది. ప్రస్తుతానికైతే ఈ ప్రాంతవాసి ఇద్దరని తెలిసింది మాకు. ఇంకొక గంటలో ఇంకో క్లారిటీ అనేది వస్తుంది. ఇంకెవరున్నా అంతా ఒకే కుటుంబం బంధువులు అందరూ ఏడుగురు ఈ ప్రాంతం ఇక్కడ ఇక్కడ వాళ్ళు కూడా ఇంతకుముందు ఇక్కడే ఉన్నారంట. వాళ్ళు ఇప్పుడు వదిన, ఇప్పుడు చనిపోయింది మాత్రం వదిన మరిది. ఈ మా వార్డు పదహారు డివిజన్ రెండు వందల ముప్పై బూత్కి సంబంధించి. మిగతా వాళ్ళు కొంతమంది బంధువులు ఎక్కడో ఒకరేదో గుళ్ళపాలెం అంటున్నారు, కొంతమంది తోటపల్లి గూడూరు బంధువులు తోటపల్లి గూడూరు అని అంటున్నారు. వదిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు ఇంతకుముందు, కాదంటే ఇప్పుడు ఏదో అటు పక్కకు పోయినారు వాళ్ళు. ప్రస్తుతానికైతే ఇద్దరని తెలిసింది మాకు. ఆ ఇద్దరిని మేము ఇల్లు నారాయణ సార్ వస్తున్నారు, రాగానే స్పందించి వాళ్ళకి ప్రభుత్వం తరపున నేను రావాలి ఆ సహాయాలు కూడా అందిస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
ఈరోజు పెరవన్ దగ్గర సంఘం దగ్గర ఒక కారు ఒక టిప్పరు గుద్దుకొని ఏడు మంది అక్కడికక్కడే చనిపోయారని తెలిసింది. వెంటనే నాకు మా వారు కాల్ చేసి ఇక్కడ మన గుర్రాలమడుగు సంఘంలో వాళ్ళు చనిపోయారు, నువ్వు వెళ్ళు అని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వస్తే అడిగితే ఆ పాప పాప వాళ్ళ అమ్మ వాళ్ళ బాబాయి చనిపోయారు, ఇందుకూరుపేట నుంచి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ చనిపోయారని, వాళ్ళ పాప ఒక చిన్న పాప ఉందంట, ఆ పాప చనిపోయిందని, మొత్తం ఏడు మంది మొత్తం అంతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మొత్తం. వాళ్ళు వచ్చి ఆత్మకు వరిగుంటపాడు దగ్గర వాళ్ళ బంధువులు ఎవరో పురుగుల మందు తాగారని చెప్పి అక్కడికి చూడ్డానికని చెప్పి ఏడు మంది వెళ్ళారట మార్నింగ్. ఈ ఇది జరగంగానే ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది ఎవరు అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇది దీన్ని మనం ఓదార్చడాన ఓదార్చాలన్నా కూడా మనకి మనసు రాదు. ఎందుకంటే వాళ్ళ ఆ అమ్మాయి ఉదయాన్నే వచ్చిందంట, వాళ్ళ అమ్మ రమ్మనిందని చెప్పి ఉదయాన్నే ఇక్కడికి రావడం జరిగింది. పది పది గంటలకి వాళ్ళ అమ్మ బయలుదేరి ఇక్కడి నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళ బాబాయ్ వాళ్ళందరూ వెళ్ళడం జరిగింది. దీనికి నారాయణ సార్ కూడా వెంటనే స్పందించి సార్ కూడా చెప్పడం జరిగింది, ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అంది అన్ని అందిస్తానని చెప్పడం జరిగింది. మా జనసేన పార్టీ తరఫున కూడా మా మా చే మేము చేయదగ్గ సాయం మేము చేస్తామండి. అదే చెప్పాను అమ్మాయికి, ఏ అవసరం ఉన్నా నాకు కాల్ చేయమ్మా, నేను వెంటనే ఇక్కడికి వస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.